Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఆకలితో అడవంతా తిరుగుతుంది ఒక నక్క. అలా తిరుగుతున్న నక్కకు లేత పచ్చిక తింటున్న ఒక కుందేలు కనిపించింది. అమ్మయ్య, ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అని అనుకుంటూ ఆ నక్క కుందేలు దగ్గరికి వెళ్ళింది. అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పనైంది. తప్పించుకునే మార్గం కూడా కనిపించలేదు. కానీ వెంటనే నక్క బావా బాగున్నావా అంటూ నక్కను పలకరించింది. ఆపు నీ కబుర్లు, ఇప్పుడు నేను నిన్ను తినేయబోతున్నాను అంది నక్క. నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్క బావా? కానీ నన్ను తింటే నీ ఆకలి తీరదు. సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంట వంట లేదు అంది కుందేలు. అయితే ఇప్పుడేమంటావు అంది నక్క. పక్కనే మా ఇంటి దగ్గర నా ఇల్లాలు ఉంది. నాతో వచ్చి నన్ను దాన్ని కూడా తిందువు. అప్పుడు మీ ఆకలి పూర్తిగా తీరుతుంది. మా ఇద్దరికి ఒకరికి ఒకరు లేమనే బాధ తప్పుతుంది అంది. అవును గాని నువ్వు చెప్తున్న మాటలు నిజమేనా అంది నక్క. అయ్యో నక్క బావ, నీ మీద ఒట్టు, పద అంది కుందేలు. కడుపు నిండుతుందనే ఆశతో సరేనంది నక్క. అలా అవి రెండు కలిసి బయలుదేరాయి. కుందేలు కాస్త ముందు వెళ్తుంటే దాని వెనకే నక్క వెళ్ళసాగింది. అలా కొంత దూరం వెళ్ళగానే గుహ నుంచి బయటకు వస్తూ పెద్ద పులి కనిపించింది. కుందేలు ఆ పులిని చూసి కాస్త ఊపిరి పీల్చుకొని వెంటనే పులి దగ్గరకు వెళ్ళింది. పులిరాజా, నా వెనుక వస్తున్న ఈ మూడో నక్కను కూడా తినేస్తే మీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది. త్వరగా వచ్చి ఆ నక్కను తినేయండి అంది కుందేలు. కుందేలు అలా మాట్లాడడం చూసిన నక్క ఉలిక్కిపడింది. గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది. ఆ విషయం నాకు తెలిసినా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారంగా చేసేలా ఉంది. ఇప్పుడు కనుక ఆ పులికి నేను దొరికితే నన్ను కడుపు నిండా లాగించేస్తుంది. వామ్మో, ఇక్కడ అసలు ఉండకూడదు అనుకుంటూ పరుగు తీసింది నక్క. ఆ తర్వాత కుందేలు తన దారిన తాను వెళ్ళిపోయింది. ఈ కథ నీతి: ఆపద వచ్చినప్పుడు మంచి ఉపాయంతో బయటపడాలి.